అందరికీ నమస్కారం, నేను హరీష్. ఈరోజు సాక్షిలో ఒక వార్త రాయడం జరిగింది. ఆ వార్త ఏంటంటే, మన తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి తొక్కిసలాటకి సంబంధించి ఒక వార్త రాయడం జరిగింది. ఆ వార్త మెయిన్ ప్రధాన హెడ్డింగ్ ఏంటి, పుణ్యక్షేత్రంలో పాపాల భైరవులు ఎవరు అనే హెడ్డింగ్తో ఒక వార్త రాయడం జరిగింది. అసలు ఈ వార్త అంతా చదివిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, నిజంగా ఈ పుణ్యక్షేత్రంలో పాపాల భైరవులు ఎవరు, గతంలో కానీ ఇప్పుడు కానీ ఎవరనేది ఒక ఒక నిజాయితీగా మాట్లాడుకుందాం. వాళ్ళు రాసుకొచ్చిన వార్త ఏంటి, టీటీడీ ఉత్తర ద్వార దర్శనంకి సంబంధించి క్యూలైన్లో టికెట్ల కోసం నిలబడి ఒక్కసారిగా గేట్లు ఓపెన్ చేసిన తర్వాత చాలామంది గాయాల పాలయ్యారు. ఒక ఆరు మంది కాలం చెల్లినా కూడా ఇది చాలా చిన్న అంశంగానే మసిపూసి మారేడుగా చేసి కవరింగ్లు చేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడేం కాదు, గతంలో కూడా ఇది అలవాటే. నిజాయితీ గల ప్రభుత్వం, నిజాయితీ గల మనిషి, నిజాయితీ గల సీఎం అయితే ఈ పార్టీకి రాజీనామాలు చేయాలి. అక్కడ ఉన్నటువంటి బిఆర్ నాయుడు కావచ్చు, శ్యామలరావు గారు కావచ్చు, వెంకయ్య చౌదరి గారు కావచ్చు, ముగ్గురిని సస్పెండ్ చేయాలి. వాళ్ళైనా నిజాయితీగా సస్పెండ్ చేయాలి, వాళ్ళు సస్ వాళ్ళైనా నిజాయితీగా రాజీనామా చేయాలి. వాళ్ళు రాజీనామా చేయలేదు, అంతేకాకుండా ఈయన కూడా ఆయన్ని సస్పెండ్ వాళ్ళని సస్పెండ్ చేయలేదు. ఇది ఇప్పుడేం కాదు, గతంలో ఇరవై తొమ్మిది మంది పుష్కరాల సందర్భంగా ఆ కాలం చెల్లితే కానీ ఆయన సస్పెండ్ చేయకుండా దీన్ని మెస్పూసి మారేడుగా చేసేసాడు. ఇదేం కొత్త అంశం కాదు. దీన్ని ప్రజలు క్షమించిన తిరుపతి వెంకన్న క్షమించడని చెప్పేసి ఒక వార్త రాయడం అయితే జరిగింది. మనం నిజాయితీగా మాట్లాడుకుంటే తిరుపతిని అడ్డగోలుగా దోచుకునేది ఎవరు, అడ్డగోలుగా నాశనం చేసింది ఎవరు? నిన్నలేక మొన్న నిన్నలేక మొన్న ఒకటి రెండు రోజుల క్రితమే టికెట్ల దందా అప్పటి నుంచి కొనసాగుతుంది. దాని గురించి మాట్లాడేది ఎవరు? తిరుపతి లడ్డు వ్యవహారం కోసం కూడా ప్రస్తావించారు. అందులో వాస్తవాలా అవాస్తవాలా పక్కన పెడితే కొన్ని రిపోర్ట్స్ అయితే బయటకు వచ్చినాయి కదా, మరి దానికోసం మాట్లాడేది ఎవరు? ఒక్కసారి దర్శనానికి వెళ్తే ముప్పై నలభై మందిని తీసుకెళ్లి ప్రత్యేక దర్శనాలు చేసి తిరుపతిని ఒక బిజినెస్ హబ్గా మార్చింది ఎవరు? ఇవన్నీ ప్రజలు అడుగుతున్న ప్రశ్న. ఏది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక బిజినెస్ హబ్గా తిరుపతి తిరుపతి దేవస్థానానికి వచ్చినటువంటి ఆ విరాళాలు కావచ్చు, ఆ నగదు కావచ్చు, ఆ నగదును తీసుకెళ్లి వేరే కార్యకలాపాలకు వాడింది ఎవరు? దీనన్నిటికీ సమాధానం చెప్పాలి కదా. దీనన్నిటికీ సమాధానం చెప్పకుండా ఇప్పుడు సరే మీరు అన్నట్టు ఈ వార్త కోసమే మాట్లాడదాం. వైకుంఠ ఉత్తర ద్వార దర్శనంలో ఈ జరిగిన సంఘటన అందరికీ బాధాకరమే, ఎవరు దీన్ని హర్షించరు. ఇది అక్కడ ఉన్నటువంటి కార్యనిర్వాహక అధికారి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి చైర్మన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మిగతా పర్సన్ అయినా కావచ్చు, వాళ్ళు తప్పిదం మేము తప్పిదం లేదనట్లేదు. ఎందుకంటే అవి జరగకుండా చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళదే. ఎందుకంటే వాళ్ళు పెట్టింది అందుకోసమే, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదు, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని పెట్టారు.
తప్పు జరిగింది, దాన్ని ఏం వాళ్ళు మసిపూసి మారడిగా చేయలేదే, వాళ్ళు బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పారు. మళ్ళీ ఇందులో కూడా ఒక వార్త రాశారు, వాళ్ళ వాళ్ళకి పడదు, చంద్రబాబు నాయుడు గారి ముందే వాళ్ళ వాళ్ళు గొడవ పడితే చంద్రబాబు నాయుడు గారే వాళ్ళని వారించి మళ్ళీ వాళ్ళని బలవంతంగా మీడియా ముందు కూర్చోబెట్టి మేమంతా మాలో ఎటువంటి ఇబ్బందులు లేవు, మేము కలిసే ఉన్నాము, ఏదో మమ్మల్ని మా మీద బురద చల్లడానికి ఇలాంటి అంశాలు పైకి తీసుకొస్తున్నారు ఏదో బలవంతంగా పెట్టి చెప్పించారని చెప్పి ఇదొక కథనం మళ్ళీ ఇందులోనే ఇంక్లూడ్. అట్లా ఎట్లవుతుంది? సరే గొడవలు ఉన్నాయి అనుకుందాం, కామన్ అది. ఇప్పుడు అంత పెద్ద దేవాలయము, అంత పెద్ద దేవాలయంలో అంతమంది ఎంప్లాయీస్, అంతమంది సంస్థ, అంత పెద్ద సంస్థలో చిన్న చిన్న మనస్పర్ధలు ఖాయం, అది కామన్ కామన్ అది, దానికి మనం ఏం చేయలేం. వాటిని కలుపుకొని వాటిని సర్దుపుచ్చుకొని కలిసి పనిచేసుకోవడమే నాయకుడి లక్షణం. దాన్ని కూడా మీకు అర్థం కాకుండా ఏదో ఇష్టం వచ్చినట్టు అంటే ఓకే, వీళ్ళ రీతిలో ఇది కరెక్ట్ కావచ్చేమో, కానీ ప్రజల రీతిలో కాదు కదా. ప్రజలు ఏమనుకుంటున్నారు? సరే ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఈ మరణాలకి కా ప్రభుత్వమే కారణం అని చెప్పేసి రాయడం ఎంత దుర్మార్గం, చాలా దుర్మార్గం నాకు అనిపించింది. ఏం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి గేట్లు ఓపెన్ చేశారా? కాదు కదా. ఈ అంశమే కాదు, మొన్న అల్లు అర్జున్ గారి విషయంలో కూడా ఆయన వచ్చాడు తొక్కేసలాట జరిపిండా, ఆయన వచ్చేమైనా కాలం చల్లమని చెప్పిండా? సో ఇప్పుడు సెలబ్రిటీ కానీ ఎక్కడైనా తొక్కిసలాట జరిగినా కూడా, ఎక్కడ ఏ అంశం జరిగినా కూడా ప్రధాన కారణం ఒక పార్టీని కానీ ఒక వ్యక్తిని కానీ టార్గెట్ చేయడం కరెక్ట్ కాదని నా నా ఉద్దేశం. అక్కడ ప్రజలకి విజ్ఞత ఉండాలి, ప్రజలకి చైతన్యం ఉండాలి. అరే ఇంతమందిలో ఎందుకు కొంచెం వెనక్కి తగ్గితే తప్పేముంది? ఆ రోజంతా ఉంటుంది కదా ఉత్తర ద్వార దర్శనం. సో ఏదేమైనప్పటికీ ప్రభుత్వం తప్పిదమే, ప్రభుత్వం తప్పు చేసింది అక్కడ, సారీ ప్రభుత్వం తప్పిదం అనట్లేదు, అక్కడ ఉన్నటువంటి అధికారులు తప్పిదమే. ప్రభుత్వం తప్పు ఎట్లా అవుతుంది? నేను ఆ వరణ వెనక్కి తీసుకున్నా, ప్రభుత్వం తప్పు కాదు, అధికారులు తప్పిదమే, వాళ్ళకి క్షమాపణ చెప్పారు బహిరంగంగా. దానికి వీళ్ళు ఏదో మళ్ళీ ప్రజల్లోకి నెగిటివ్గా ప్రచారం చేయాలని ఒక వార్త అయితే రాసుకొచ్చారు, కానీ దీన్ని ఎవరు నమ్మరు, ప్రజలు పెద్దగా దీన్ని ఏమీ పట్టించుకోలేదు. నాకు ఎందుకో ఇది ఒకసారి చూస్తే కనిపించింది, ఒకసారి ఏం రాసుకొచ్చారని మొత్తం చూస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళారు, ఎంతమంది కాలం చెల్లారు, ఎక్కడికి వెళ్ళారు, ఎంతమంది కాలం చెల్లారు, వీళ్ళు అప్పుడే రాజీనామా చేయలేదు, అప్పుడే పచ్చి పడలేదు, ఇప్పుడేం పచ్చి పడతారు, అది ఇది ఇదే అని ఏదో రాసుకొచ్చారు. కానీ నాకు అంత అనిపించలేదు, నాకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనిపించింది కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. వీళ్ళు రాసుకొచ్చిన వార్త వీళ్ళ వరకు కరెక్ట్ కావచ్చేమో కానీ ప్రజల దృష్టిలో కాదు.
ప్రభుత్వం మంచిగానే చర్యలు తీసుకుంది. అక్కడ ఎవరైతే ఆ ఇన్సిడెంట్ కారణమైన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ముగ్గురు నలుగురిని సస్పెండ్ చేసింది. ఒకరినైతే వేరే విధులకి ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరిగింది. ఇవన్నీ వాళ్ళకి తెలుసో తెలియదో నాకు తెలియదు. కాకపోతే ఇక్కడ ఎవరైతే బిఆర్ నాయుడు ఇంకొక ఇద్దరు ఎవరైతే ఉన్నారో శ్యామలరావు గారు వాళ్ళు వీళ్ళు ఖచ్చితంగా బయటకు వచ్చి క్షమాపణ చెప్పడం జరిగింది. ఇట్లాంటి మళ్ళీ జరగకుండా చూసుకుంటామని మాట కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వీడియో మీకు అర్థమైంది అనుకుంటా. Thank you, thank you so much. జై హింద్.